ఒక స్తంభం పడిపోతే కలియుగాంతం అయిపోతుందా? మహారాష్ట్రలోని కేదారేశ్వరుని ఆలయం గురించి చాలామందికి తెలియదు. సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో ఉండే హరిశ్చంద్రకోటలోని కేదారేశ్వర ఆలయంలోని శివలింగం గురించి అందరూ తెలుసుకోవాల్సిందే. వీరబ్రహ్మం గారు చెప్పినట్టు కలియుగం అంతం కావడానికి ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయట. కలియుగాంతానికి ఈ హరిశ్చంద్ర కోటలోని శివలింగానికి లింక్ ఏంటి అనుకుంటున్నారా? ఈ శివలింగం నాలుగు స్తంభాలు ఉన్న మండపం కింద ఉంటుంది. నాలుగు స్తంభాలు నాలుగు యుగాల్ని సూచిస్తుంది. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ప్రస్తుతం మూడు యుగాలు అయిపోయాయి. మూడు స్తంభాలు పడిపోయాయి. ఆఖరి స్తంభం మాత్రమే ఉంది. ఆఖరి స్తంభం కూడా విరిగిపోతే కలియుగం అంతమైపోతుంది అని అక్కడి వారి నమ్మకం. ఈ ఆలయం ఒక గృహలో ఉంటుంది. ప్రవేశ ద్వారం చాలా ఇరుకుగా ఉంటుంది. ఈ ఆలయంలో మరో విశేషం ఏంటి అంటే శివలింగంపై జలపాతం నీరు ఎప్పుడూ అందంగా పడుతూ ఉంటుంది. ఆ నీరు వైద్యం చేసే లక్షణాన్ని కూడా కలిగి ఉంటుంది అని చెప్తూ ఉంటారు.